నమస్కారం, welcome to VS news. Nagar కర్నూల్లో కాంగ్రెస్ భారీ ఘన విజయం. నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆయనకు 4,23,161 ఓట్లు రాగా 83,749 భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు మల్లు రవికి అభినందనలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన సోనియా గాంధీ గారికి నాకు కూడా ఆత్మస్థానాన్ని నేను భావిస్తున్నాను. నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడానికి పూర్తి సపోర్ట్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, మల్లు గారికి, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మల్లికార్జున గారికి, అదే రకంగా సోనియా గాంధీ, లక్ష్మీ గాంధీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈ రోజు ఇప్పుడు జరిగిన 13వ తారీఖు ముందు 13వ తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో అందరూ ప్రజలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో లేని నాయకులు అందరూ నా కోసం కష్టపడి పనిచేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి నాగర్ కర్నూలు నాకు దేవాలయం, నాగర్ కర్నూలు ఓట్లేసిన ప్రజలే దేవుళ్ళు. నేను ఈ రోజు నుంచి నాగర్ కర్నూలు దేవాలయానికి ప్రధాన పూజారిగా, ప్రధాన సేవకుడిగా, ప్రధాన చేతగారిగా పనిచేస్తానని మాటిస్తున్నాను. నాగర్ కర్నూలు అభివృద్ధి సంక్షేమంలో పార్టీ రహితంగా ప్రజలందరికీ సేవ చేస్తాను. ఒక్క కాంగ్రెస్ పార్టీ విషయంలో మాత్రం పార్టీ తరఫున మాట్లాడతాను. అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో ప్రజల తరఫునే పనిచేస్తాను. ఇది.